Hello viewers, welcome to Politikos. ఇప్పుడు మనతో పాటు Dolak Yadagiri గారు ఉన్నారు. తెలంగాణ ఉద్యమ నాయకులు, పాటతో ఆటతోటి ఎంతో మందిని ఇన్స్పైర్ చేసి ఈ ఉద్యమంలో మంచి ఎంతో గొప్ప పాత్ర పోషించిన వారు మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం అసలు వారి డిమాండ్స్ ఏంటి, వారు తెలంగాణ ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నారు, చెప్పండి అన్న.
మేము ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మలిదశ ఉద్యమంలో మలిదశ ఉద్యమం మొదలైన కాలం నుంచి వెళ్ళి కీలక పాత్ర వహించిన వాళ్ళ దాంట్లో మేము ఒక్కరిగా, నా పేరు Dolak Yadagiriగా, గతంలో తెలంగాణ కోసం పాటలు పాడాం. తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. బంగారు తెలంగాణలో బతుకులు బంగారు బతుకులు అయితే అని బహుగా మురిసిపోయాము. కానీ ఇవాళ బజెట్లో పడేసిపోయింది. ఇవాళ వచ్చిన మళ్ళా ఆ దొరగారు గద్దె దిగిపోయి మరి పటేల్ సాపు వస్తే ఈ పటేల్ సాప్ అన్న ఏమన్నా న్యాయం చేస్తాడేమో అనుకుంటే రెండేళ్ళు దగ్గరికి వస్తా ఉన్నా ఇంతవరకు ఏ డిమాండ్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చెప్పినటువంటి హామీలనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలనే అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఇలా దుర్మార్గంగా వచ్చింది. రేపు రెండు జూన్ రెండు నాడు జరగబోయేటువంటి ఏదైతే అవతరణ దినోత్సవం ఉందో ఆ రోజు మీరు ప్రకటించబోయేటువంటి మీరిచ్చిన హామీలని అమలు చేయాలి. అమలు చేయని ఎడల మళ్ళీ తెలంగాణ ఉద్యమం కోసం, రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే కాలి గజ్జగట్టి గొంగడేసి పల్లె పల్లెలు తిరిగి పాటలు పాడామో, రాస్తారోకోలు ధర్నాలు ఏ విధంగా చేసామో, మళ్ళీ ఆ ఉద్యమం చేయాలని చేయడానికి అవకాశం కూడా ఇచ్చేది మీరే ఇస్తున్నట్టుగా మేము భావిస్తూ ఉంటాం. మీరు ఇవ్వకపోతే, అమలు చేయకపోతే ఆ ఉద్యమం చేయమని మీరే చెప్పినట్టుగా మేము భావించి మళ్ళీ రోడ్డు మీకు ఎక్కదలుచుకో ఉంటాం. ఒక కోణంలో చూసుకుంటే యావత్తు భారతదేశం, భారతదేశానికి సంపద ఎక్కడ ఉన్నదంటే దక్షిణ భారతదేశంలోని అడవుల్లో ఖనిజ సంపద ఎంతగానో ఉన్నది. ఆ ఖనిజ సంపదని వాళ్ళ కోసం కాకుండా భారతదేశ సంపదని కాపాడుకోవాలని చెప్పేసి పోరాటాలు చేస్తున్నటువంటి ఆ పోరులోని ఒరిగినటువంటి ఆ అమరుల్ని తలుచుకుంటూ ఈరోజు కాదు ఆ రోజులలో కూడా తెలంగాణ రాష్ట్రం కావాలంటే కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ ఉద్యమాలు చేస్తేనే తెలంగాణ ఆ ఉద్యమాలు చేసిన వాళ్ళ సంఖ్య కీలకమైనటువంటి ఆ ఉద్యమం కీలక పాత్ర వహించింది కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ గద్దెనెక్కింది. కాబట్టి ఎక్కడైనా ఆ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల త్యాగం ఉన్నది కాబట్టి వాళ్ళని తలుచుకొని ఒక చిన్న పల్లవి. జోహార్లు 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 ఓ అమరా వీరుల్లార అందుకోండి జోహార్లు, ఓ అమరా వీరుల్లార అందుకోండి జోహార్లు.
ఆయిడిసి బాయిడిసి ఆలో పిల్లల నిడిసి, ఆయిడిసి బాయిడిసి ఆలో పిల్లల నిడిసి, తెలంగాణ సాధనకై పోరులోన ఒరిగినరా, తెలంగాణ సాధనకై పోరులోన ఒరిగినరా. విద్యార్థి మేధావి కవి కళాకారుల్లారా, కార్మిక కర్షక రైతు కూలి బిడ్డల్లారా, పోరులోన ఒరిగిన ఓ అమరా వీరుల్లారా, అందుకోండి జోహార్లు, మీరందుకోండి జోహార్లు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.